Hi hello viewers, welcome to Aakasham news. ఇంకో విషయం చూడండి, ఒక బ్రేకింగ్ న్యూస్ చూసుకుందాం. ప్రజలకు వాతావరణ శాఖ వార్నింగ్, ఆ టైంలో బయటకు వెళ్ళకండి. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా తెలంగాణలో ఉంటున్న ప్రజలకు వాతావరణ శాఖ ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చిందండి. ఏంటంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ రాబోతుంది. అసలు ఏంటి వాతావరణ శాఖ వాళ్ళు ఏం జారీ చేశారు, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతల్లో తెలంగాణ ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ రోజు రోజుగా డిగ్రీస్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ వరకు వెళ్ళిపోయిందంటే నిన్న, ఇంకా మనకి ఏప్రిల్ మార్చే రాలేదు. అందుకే చెప్తున్నా అబ్బా, చెట్లు నరకండి, చెట్లు పెంచండి. కొంచెం చెట్లు ఉంటే మనకి ఇంత హ్యూమిడిటీ ఉండదు. మనకి మనమేమో చెట్లు నరికేస్తాం, అన్ని నరికేస్తాం, నీడ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. అంటే చెట్లు ఉంటే ఇంత మనకి హ్యూమిడిటీ ఉండదు అంటాను, కొంచెంలో కొంచెం కూల్గా ఉండొచ్చు. ఎక్కడ ఒక మీరు ఒక బిల్డింగ్ ఎక్కితే ఒక one two three kilometres radius వరకు ఒక చెట్టు కనబడదు మనకి. చెట్లు నరికేసి మనకి వేడి వస్తుందంటే పెరగకుండా ఏం జరుగుతుంది చెప్పండి. రోజు రోజుకి ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉందంట తెలంగాణ రాష్ట్రంలో. ఈ ఏడాది మార్చి నుంచే ఎండలు హోరెత్తిస్తున్నాయి. మార్చి నుంచే స్టార్ట్ అయిపోయాయండి ఎండలు. వడగాల్పుల తీవ్రతకు భయపడి ప్రజలు ఇళ్లకే పరిమితం అవుతున్నారు. పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు, వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్నారు. వడగాడులు వడగాడులు ఉన్నాయి చూసారా, అవి కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయాయంట. దీంతో విద్యార్థులు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను ఒకటి చెప్తున్నాను చూడండి, ఈ సమ్మర్ సీజన్ లో మీరు అందరూ వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయండి. మాక్సిమం గ్లూకోజ్ వాటర్ పెట్టుకోండి. ఇంటి నుంచి బయట బయటకు వెళ్ళేటప్పుడు క్యారీ చేయండి. ఇంటి నుంచి బయట వెళ్ళే క్రమంలో వాటర్ తాగే వెళ్ళండి. మాక్సిమం కూల్ ఉన్న ప్రదేశంలో ఉండండి. నెక్స్ట్ అవసరం అవుతేనే బయటికి రండి. మాక్సిమం నైన్ టు సిక్స్ వరకు ఏ పని పెట్టుకోకుండా, అత్యవసరం అవుతే తప్ప. నెక్స్ట్ దాన్ని ఏమంటారు, ఎక్కువగా డిహైడ్రేషన్ అయినా లేకపోతే మీకు ఏమైనా అలసట కనిపించిన వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. రాష్ట్రంలో పెరిగిన ఉష్ణోగ్రతలు ప్రజలకు వాతావరణ శాఖ వార్నింగ్, అత్యవసరం అవుతేనే బయటకు వెళ్ళాలని సూచన. వడగాల్పులు స్టార్ట్ అయిపోయింది చూడండి. మార్చిలోనే మండుతున్న భానుడు అంట. తెలంగాణలో ఎండలు బగబగ మండుతున్నాయి. వేసవి ప్రారంభం కావడంతో గత రెండు మూడు రోజుల నుంచే ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఉదయం తొమ్మిది దాటితే భానుడు బగబగ మండుతూ ఉండడంతో ప్రజలు ఇంటికి నుండి బయటకు వెళ్లాలంటే జంకుతున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎండ దంచి కొడుతుంది. ఎండ వేడిమి తట్టుకునేందుకు ప్రజలు తీవ్ర అవస్థలు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ అంటే అంటే అసలు నిప్పుల కాష్టం అంటారు చూసారా, ఒక ఫైరింగ్ లా అవుతున్నాయంట. అసలు బయటికి వెళ్ళాలని కూడా జనాలు భయపడుతున్నారంట, అంత హ్యూమిడిటీ ఉందంట. చాలా జాగ్రత్తగా ఉండండి. మార్చిలోనే రికార్డ్ స్థాయిలో ఉష్ణోగ్రత నమోదు కావడం ఇదే మొదటిసారి అంటే. అసలు మార్చిలోనే ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉందంటే ఆలోచించండి. అసలు యాక్చువల్గా ఈ రేటింగ్స్ మనకి మార్చు సారీ మే ఆర్ జూన్ లో ఉంటాయి, కానీ మార్చిలోనే ఉన్నాయంట. అసలు రికార్డ్ బ్రేక్ చేసిందంట అసలు ఇది. రానున్న వారంలో వారం రోజుల్లో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ లో బుధవారం ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటాయి. చూడండి, నిన్న హైదరాబాద్ లో ఫార్టీ డిగ్రీస్ దాటాయంట. నేను చెప్పాను కదా ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉంది నిన్న హైదరాబాద్. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మార్చి నెల ముగిసేసరికి నలభై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం మధ్యాహ్నం నుంచి తీవ్ర వడగాల్పులు వీస్తున్నాయి. రహదారిపై సిగ్నల్స్ వద్ద ద్విచక్ర వాహనదారులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు కూడా వెళ్ళిపోయే ఛాన్స్, ఫిఫ్టీ కూడా వెళ్ళిపోతుంది. రాసి పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. నిన్న ఒక్కరోజే ఫార్టీ ప్లస్ దాటిందంట మన హైదరాబాద్ లో. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎండలు ఎంత మోతాదులో ఉన్నాయో.
ముఖ్యంగా బళ్ళ మీద వెళ్ళేవారు మొహానికి గ్లాసు అది సారీ I glasses ఉంటాయి చూసారు, కూలింగ్ గ్లాసెస్ అవి పెట్టుకోండి, స్కార్ఫ్ కట్టుకోండి. మాక్సిమం వీలుంటేనే maximum below ten after six లా పని చూసుకోండి, అత్యవసరం అవుతాయి కానీ మధ్యలో రాకండి. ఈ క్రమంలో ఎండలు తిరిగే ఎండలో తిరిగేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందని డాక్టర్లు తెలుపుతున్నారు. ఎండ తీవ్రతలో శరీరం పొడిబారం, ఎర్రగా మారడం, తలనొప్పి, దురదలు, వాంతులు, స్పృహ కోల్పోవడం వంటివి సంభవిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని చెప్తున్నారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు, చర్మ వ్యాధుల వారు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. కొబ్బరి నీళ్లు, ఓఆర్ఎస్ ద్రవం లేదా ఉప్పు కలిపిన మజ్జిగ, ఉప్పు చక్కెర కలిపిన నిమ్మరసం తీసుకుంటే చెమట రూపంలో పోయిన లవణాలు శరీరంలోకి తిరిగి అందుతాయి. చెప్పినగా కొబ్బరి నీళ్ళు, ఓఆర్ఎస్ఎస్, గ్లూకోజ్ ఇలాంటి వాటర్స్ మీరు ఎక్కువ తీసుకోండి, మోతాదులో జాగ్రత్తగా పెట్టుకోండి. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ముప్పై మూడు పాయింట్ ముప్పై గంటల అదే మూడు గంటల ముప్పై నిమిషాల మధ్యన బయటకు వెళ్ళకపోవడం ఉత్తమమని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. మొత్తానికి ఏంటంటే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందబ్బా. ఈ సంవత్సరం అంటే ఎండలు అలా ఉంటాయంట, వర్షాలు కూడా అలానే ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించేసింది. కానీ మార్చి నెలలోనే భానుడు భగభగ తన విశ్వరూపం చూపిస్తుంటే జనాలు బెంబలెత్తిపోతున్నారు. కొంచెం జాగ్రత్తగా బీ కేర్ఫుల్ గా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం మోతాదులో జాగ్రత్తగా వెళ్ళండి. ఓఆర్ఎస్, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, సాల్ట్ వాటర్, కూలింగ్ ఇలాంటి తాగుతూ చల్లని పానీయాలు తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే జాగ్రత్త కాపాడుకోవచ్చు అని తెలుపుతున్నారు. మరొక morning sorry <clears throat> repeat repeat doctors చెప్తున్నారు. సో that మనం చాలా కేర్ఫుల్ గా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తానండి Aakasham news. This is Dilip.